రాంబాబు శోభన్తో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు అర్జెంటుగా ఎప్పటికప్పుడు వెన్నెలకి బ్లడ్ టెస్టులు చేయించు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న నందిని వచ్చి, ఏంటి రాంబాబు ఏంటి బ్లడ్ టెస్టులు అంటున్నావేంటి అంటే, అదేం లేదు వదిన, నేను వెన్నెలకి బ్లడ్ టెస్టులు చేయమని చెప్తున్నాను. ఆల్రెడీ శో మన శోభన్కి వెన్నెల బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసు. మళ్ళీ ఇప్పుడు అదే వెన్నెలకి బ్లడ్ టెస్ట్ చేయించామనుకో, వెన్నెల ఇప్పుడు ఉన్నది అసలు వెన్నెలనే కాదో లేకపోతే ఇక్కడ ఉన్నది వేరే అమ్మాయో మనకి తెలిసిపోతుంది కదా. అందుకే వెన్నెలకి ఒకసారి టెస్ట్ చేసి దాని గురించి తెలుసుకుందామని నేను అనుకుంటున్నాను వదిన అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వీడికి ఏమైనా పిచ్చా, ఇప్పుడు ఉన్నది వెన్నెలే కదా అని చెప్పి అంటూ ఉంటారు. లేదు లేదు వెన్నెల కాదు, వెన్నెలాగా తనైతే రూపం మార్చుకున్నట్టుగా ఉంది. అసలు వెన్నెలకి ఎంత భయమో ఆ భయం అంతా పోయి వెన్నెల ఇప్పుడు మామూలు మనిషిలా ఉంటుంది. తను నిన్నే ఎదిరిస్తుంది, నాకెందుకో డౌటు, అందుకే ఒకసారి శోభన్ని మళ్ళీ ఇప్పుడు టెస్ట్ చేసి చెప్పమంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న నందిని అయితే రాంబాబు చెంప పగలగొట్టి, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, అవి ముందు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు, ఇలాంటి ప పనులేవి చేసావంటే నీకు మర్యాదగా ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది. అలా అనేసి రాంబాబు రాంబాబుకు వార్నింగ్ ఇచ్చి నందిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please subscribe.